होम नमो मात्रे नमः हरि आकर्षण मंत्र होम मंत्रम, ओम हम हेम क्रोम क्रोम नमो नारायणाय सर्वजन आकर्षणाय శ్రీముఖం కురు కురు స్వాహ ఆకర్షణే కురుహే హే నమో నమహే స్వాహ తస్మశ్చం తస్మశ్యం ఓం నేత్రం గుణగ్రహణం ఆకర్షణే శ్రీ పురుష ఆకర్షణ తన్ముఖం ఆకర్షణే భైర్ముఖే భైర్ముఖే ఆకర్షణే భైర్ముఖే సన్ముఖ ఆకర్షణే దక్షిణి ఆకర్షణే పులుగ్రహకర్షణే కాళికాదేవి నమోస్సు ఆకర్షణే దిమ్ముఖం దిగ్బంధ ఆకర్షణే తన్ముఖ ఆకర్షణే భైర్ముఖే అమ్మా మీరు బాధపడుతుంటే నాకు ఫోన్ చేయండి కుటుంబ వశీకరణ భార్యాభర్త వశీకరణ తన్ముఖ వశీకరణ కోపద్వేష వశీకరణ మిమ్మల్ని దూరం పెట్టి బాధ పెట్టే వాళ్ళ మీద మాత్రం ఉపయోగించండి అమ్మా నేత్ర గురు ఆకర్షణ మంత్రమమ్మా ఇది నేత్ర గురు మంత్రము మీరు ఏమైనా సమస్య ఇబ్బంది నాకు ఒకసారి ఫోన్ చేయండి పరిపూర్ణంగా స్వాధీనం చేస్తాను పునగుహాలు ఇస్తాను నేను చెప్తాను